అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఉపాధిలో ఆగని దొంగ మాస్టర్ల దందా, బోగసు హాజరుతో వేతన నిధులు స్వాహా. గత ప్రభుత్వం చేసిన అక్రమాలు బాటలోనే ఉద్యోగులు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో అక్రమాలకు అంతే ఉండటం లేదు. కూటమి ప్రభుత్వం గత తొమ్మిది నెలల్లో అనేక కఠిన చర్యలు తీసుకున్న అడ్డగోలు పనులకు అలవాటు పడిన కొందరు ఉద్యోగులు ఇప్పటికీ అదే ధోరణి కొనసాగిస్తున్నారు. కూలీల పేర్లతో బోగస్ మస్టర్లు వేసి వేతనాల సొమ్ము స్వాహా చేస్తున్నారు. చేయని పనులకు రికార్డులు సృష్టించి నిధులు జేబులో వేసుకుంటున్నారు. నిఘా బృందాలు ఇటీవల కొన్ని జిల్లాల్లో ఆకస్మిక తనిఖీలు చేసినప్పుడు ఇలాంటి అనేక అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. ఉపాధి హామీ పథకాన్ని గత ప్రభుత్వం అక్రమాలకు అడ్డగా మార్చేసింది. గత ఐదేళ్లలో రెండు వందల యాభై కోట్ల నిధులు దుర్వినియోగమైనట్లు కూటమి ప్రభుత్వం గుర్తించింది. కొందరు మండల స్థాయి అధికారుల నుంచి క్షేత్రస్థాయి సిబ్బంది వరకు ఉపాధి హామీ పథకంలో కుమ్మక్కై నిధులు స్వాహా చేస్తున్నారు. జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్లు సైతం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. దీంతో రాష్ట్ర స్థాయి ప్రత్యేక బృందాలు జిల్లాలో చేపట్టి ఆకస్మిక తనిఖీల్లో ఈ అక్రమాలు బయటపడుతున్నాయి. కృష్ణా, నెల్లూరు, చిత్తూరు, పల్నాడు జిల్లాల్లో దొంగ మాస్టర్లు ఇలా వెలుగులోకి వచ్చినవనే యాభై మందితో పని చేయించినట్లు చూపించిన చూపించిన చోట పది మందికి దొంగ మాస్టర్లు వేశారు. కృష్ణా జిల్లాలోని కొన్ని పంచాయతీల్లో అసలు పనే చేయకపోయినా కూలీలు హాజరైనట్లుగా రికార్డులు సృష్టిస్తున్నారంటే అక్రమాలు ఏ స్థాయికి చేరుకున్నాయో ఊహించుకోవచ్చు. చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం వావిలాల తోట పంచాయతీలో ఒక పనిలో కొలతల్లో తేడాతో పాటు నూట యాభై ఎనిమిది బోగస్ మాస్టర్లు వేశారు. ఈ వ్యవహారం విజిలెన్స్ అధికారులు తనిఖీల్లో కానీ బయటపడలేదు. పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం సంక్రాంతిపాడు సంతలూరు పంచాయతీలో పనులు రికార్డుల్లోనే కనిపిస్తున్నాయి. కృష్ణా జిల్లా మువ్వ మండలం పెదరాయుడు తోట పంచాయతీలో మైనర్ కాలువ ఆధునీకరణ పనులు పేరుతో నాలుగు వందల ముప్పై ఒక్క బోగస్ మస్టర్లతో వర్క్ ఐడి నంబర్లు ఒకటి పాయింట్ ఇరవై లక్షలు స్వాహా చేశారు. మరో రెండు వందల ఎనభై ఆరు బోగస్ మస్టర్లతో వేతనాలు చెల్లించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇదే జిల్లా మంత్రిపాలెం పంచాయతీలో నూట ఇరవై దొంగ మస్టర్లతో వేతనాల కోసం పోర్టర్లలో వివరాలు అప్లోడ్ చేశారు. నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలంలో చెరువు తవ్వకం పనులు వర్క్ ఐడి తయారు చేసి డెబ్బై ఒక్క బోకస్ మాస్టర్లు వేసి తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు స్వాహా చేశారు. అధికారుల పరిశీలనలో పని కూడా కనిపించలేదు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేడు నుంచి మార్చి రెండు మధ్య మూడు వందల డెబ్బై పాయింట్ ఐదు క్యూబిక్ మీటర్ల పని చేసినట్లుగా రికార్డులో చూపించి నిధులు స్వాహా చేశారు. పదిహేను పాయింట్ నలభై ఐదు కోట్ల పనులు రికార్డులు లేవు.
మార్చి నెలాఖరుతో ముగిసిన రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో చేపట్టిన ఉపాధి పనులకు సంబంధించిన సామాజిక తనిఖీల్లో వివిధ జిల్లాల్లో పదిహేను పాయింట్ నలభై ఐదు కోట్లకు క్షేత్రస్థాయిలో రికార్డులు లేనట్లుగా గుర్తించారు. ప్రకాశం జిల్లాలో అత్యధికంగా రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, సత్యసాయి జిల్లాలో ఒకటి పాయింట్ తొంభై ఒక్క కోట్లు, చిత్తూరులో ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్లు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒకటి పాయింట్ పదమూడు కోట్లు విలువ గల పనులకు సామాజిక తనిఖీల్లో రికార్డులు చూపలేదు. మరి ఉపాధి హామీల్లో అక్రమాలను అరికట్టే విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? మరి గ్రామ స్థాయిలో పంచాయతీలు కూడా ఆజమాయిషీ చేయాల్సిన బాధ్యత ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కూలీలకు పని కల్పించే ఈ యొక్క బృహత్తర పథకం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ పథకాన్ని పకడ్బందీగా అమలు చేసి పేదలకు న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.